హాయ్ అండి, welcome back to our channel Anu little Son. ఎలా ఉన్నారు అందరూ, ఏం చేస్తున్నారు? ఈరోజు ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. అదే హెల్తీ రెసిపీ జొన్న ఇడ్లీ. ఇది చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు అండి. నార్మల్ మనం ఇడ్లీ చేసుకుంటాం కదా, ఆ విధంగానే చేసుకోవచ్చు. దీనికి కావాల్సింది వచ్చేసి రెండు గ్లాసులు జొన్నలు, రెండు గ్లాసులు ఇడ్లీ బియ్యం. ఇవి ఉప్పుడు బియ్యం అని కూడా అంటారు. మామూలు పచారీ కొట్లో దొరుకుతాయి, లేదంటే డీమార్ట్ ఇట్లా కూడా ఉంటాయి. దానికి రెండు గ్లాసులు మినపప్పు. మనం ఏ ఏ మెజర్మెంట్ అయినా అదే ఏ గ్లాస్ అయినా తీసుకున్నా సరే దాంతో అన్నీ రెండు రెండు గ్లాసులు అయితే వేసుకొని, తర్వాత ఒక చిన్న టీ స్పూన్ నిండా మెంతులు వేసి మనం మంచిగా అయితే నానబెట్టాలి. అట్లీస్ట్ ఫోర్ అవర్స్ అయినా నానాలి. ఆ తర ఫైవ్ అవర్స్ నాన్న కూడా ప్రాబ్లం లేదు, కానీ కనీసం ఫోర్ అవర్స్ అయినా నానాలి. నానిన తర్వాత వాటిని మిక్సీ అయినా పట్టుకోవచ్చు, లేదు అంటే గ్రైండర్ ఉంటే గ్రైండర్ అయినా వేసేసుకొని మరీ మెత్తగా కాకుండా లే మరీ బరక బరక కాకుండా మనం ఇడ్లీ రవ్వ కలుపుకుంటాం కదా, ఆ విధంగా అయితే ఉండేటట్టు చూసుకుంటే మనకి ఆ ఇడ్లీ అనేది చాలా సాఫ్ట్గా స్పంజీగా వస్తుంది. మనం నీట్గా చేసి ఇంకా పిండి నెక్స్ట్ డే మార్నింగ్కి చూసారు కదా, బాగా ఫర్మెంట్ అయిపోయింది. ఇట్లా గ్లాస్ ఎందుకు పెట్టాను అనుకుంటున్నారా? గ్లాస్ అది మిడిల్లో ఉండేది. పిండి అనేది పొంగిపోకుండా అట్లాగే పుల్లగా అవ్వకుండా ఉంటుందంట ఇట్లా గ్లాస్. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ చూసేసరికి పిండి అనేది బాగా పొంగి అసలు చాలా నీట్గా అయితే ఉంది. ఇంకా దాన్ని తీసుకుని మనకి ఎంత అయితే అవసరమో అంత తీసుకొని, దీంట్లో ఇంకా వంట సోడా కూడా ఏం అవసరం లేదు, ఎందుకంటే మంచిగా ఫర్మెంట్ అయింది కదా పిండి. అసలు నార్మల్గానే హెల్త్కి అంత మంచిది కాదు వంట సోడా అనేది. మనం ఆ పిండిని తీసుకొని కొ ఇడ్లీ రేకుల్లో వేసేసాము అంటే మనకి ఇడ్లీ అయితే చాలా బాగా వస్తుంది. దోశ కూడా వేసుకోవచ్చు. ఒక దోశ కూడా వేసాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank.